Double nine News.
Rayalaseema ముద్దుబిడ్డ, జనహృదయ నేత, ఫైర్ బ్రాండ్, ఆపద్బాంధవురాలు, పెనుగొండ అభివృద్ధి ప్రదాత, ఎమ్మెల్యే, రాష్ట్ర బీసీ సంక్షేమం, ఈడబ్ల్యూఎస్ చేనేత మరియు జౌళి శాఖ మంత్రివర్యులు ఎస్ సవితమ్మక్క గారి జన్మదినం సందర్భంగా బూచర్ల పంచాయతీ బూచర్ల గ్రామంలో మంత్రి గారి జన్మదిన వేడుకలను కూటమి నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని సచివాలయం వద్ద కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం భోజనాలు ఏర్పాటు చేసి సవితమ్మ అక్కగారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అభిమానులు, గ్రామ ప్రజలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. TOP 99 News, Narasimhulu, Hindupuram.